హాయ్ అండి, ఈరోజు బీరకాయ ఎండు రొయ్యలు కర్రీ వండుతున్నాను. రొయ్యలు అయితే బాగు చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, బీరకాయలు కోసేసి పక్కన పెట్టేసుకున్నా. స్టవ్ వెలిగించుకుని గిన్నె అయితే పెట్టేసుకున్నా. గిన్నె పెట్టేసుకుని నూనె అయితే పోసేసుకున్నాండి. నూనె వేడెక్కేసి పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నా. ఉల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నా. రొయ్యలు వేసేసుకుంటున్నా. బీరకాయ రొయ్యలు చాలా టేస్టీగా ఉంటుందండి. కానీ మా పిల్లలు అయితే తినరండి. మా పిల్లలకి నేను ఈరోజు మళ్ళీ పచ్చంగా కూర వండాలి. మా ఆయన గారి కోసం బీరకాయ రొయ్యలు వండుతున్నా. టమాటా కూడా వేసేసుకున్నాం. కాసేపు మూత పెట్టుకుంటే మగ్గుద్ది. కాసేపు మూత పెట్టేసుకుని పిల్లలకు జడ కూడా వేసేసుకుంటాం. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయి బీరకాయలు అయితే వేసుకుంటా. బీరకాయలు వేసుకున్నాం కదా, ఉప్పు అయితే వేసుకుందాం. ఉప్పు వేసేసుకుంటున్నా, పసుపు, కాసేపు మూత పెట్టుకుందాము. బీరకాయలు మగ్గాలి కదా, కాసేపు మూత పెట్టుకుందాం. కారం అయితే వేసుకున్నాం. బీరకాయలు అయితే బాగా మగ్గిపోయినాయి. కారం వేసేసుకుంటున్నా. కారం వేసేసుకున్నాకండి మూత పెట్టేసుకుందాం. దగ్గరగా ఉడకనిద్దాం, ఆ వాటర్ అంతా లాగేలాగా కాసేపు మూత పెట్టేసుకుందాం. బావా లేగు, టైం అయిపోతుంది. బావా లేగు లేగు, టైం అయిపోతుంది. పిల్లలకి వేరే కూర వండాలన్నాను కానీ చూడండి, ఇంట్లో రెండు నాటుగుడ్లు ఉంటే ఏపుడు చేసేస్తుంది మా పిల్ల.
మా పెద్ద పిల్ల అయితే చేసేసుకుంటుందండి, నాటుగుడ్డు ఫ్రై చేసేసుకుంటుంది. తిప్పు, సాల్ట్ వేసి గుడ్డు పేలద్ది వెనక్కుండు. సాల్ట్ వేసా, పసుపు వేసి. టైం అయిపోయింది, ఎనిమిదింటికల్లా అయిపోవాలంది చెల్లి. పెద్ద పిల్ల ఫస్ట్ ఇయరు, చిన్నపిల్ల టెన్త్ క్లాస్ అండి. ఎనిమిదింటికల్లా స్కూల్కి వెళ్ళిపోవాలంటున్నారు. టిఫిన్ చేయమని ఇక కోడిగుడ్డు ఫ్రై చేసేసుకుంటున్నారు. మా బీరకాయ రొయ్యలు కూడా దగ్గరగా ఉడికిపోతుంది. క్యారేజీ కూడా పెట్టేసుకుంటాను. బీరకాయ కూర కూడా ఉడికిపోయిందండి. మా ఆయన గారికి నాకు బీరకాయ కూర, బీరకాయ రొయ్యలు ఉడికిపోయిందండి. క్యారేజీ పెట్టేసుకుంటాం. స్టవ్ కట్టేసుకుంటున్నాం. మొహం కడుగు గమ్ని. బట్టలు ఒకటి నానబెట్టుకున్న బట్టలు ఉతుక్కోవాలి. మిమ్మల్ని ముగ్గురిని పంపించేశాక నేను బట్టలు ఉతుక్కోవాలి. ఆడేనండి మా పిల్లాడు, మా చెల్లాడు పిల్లాడు. అస్సలు కనిపించడండి వీడియోలో. బాగుందా జెన్నీ కోడిగుడ్డు ఫ్రై? మీ అక్క చేసింది. జెన్నీ, పూజ, దీపు జాగ్రత్తగా వెళ్ళండి. సరే అయితే జాగ్రత్త. నీళ్ళు కూడా వచ్చేస్తున్నాయి, ఉతికేసుకుంటాను. ఎండ చూసి మోసపోయిన పాపానికి చూడండి నాకు ఎలాంటి శిక్ష వేశారో. టబ్బడ బట్టలు పెట్టాను నేను. ఎప్పుడు బట్టలు ఉతికినా వర్షం వస్తానే ఉంటుందండి. చూడండి, ఇది వరకు అలాగే బట్టలు పెట్టినప్పుడు వర్షం వచ్చి ఎండేసింది. ఈసారి ఎండ వచ్చేలా కూడా లేదు. పొద్దుట ఎండ వేస్తుంది కదని బట్టలు నానబెట్టేశాను. ఫుల్గా కంఫర్ట్ పెట్టి బకెట్లో పెట్టాను. అక్కడ బట్టలు అక్కడే ఉన్నాయి. వర్షం చూస్తే ఈ రకంగా కురుతుంది. ఈ బట్టలన్నీ ఎక్కడ ఆరేయాలో ఏంటో నాకు ఈ రోజు అయితే తెలియట్లేదండి.